అందరికీ మరణాతండి. ఈ రోజు వాక్యము హబక్కూకు గ్రంథము 3వ అధ్యాయము 19వ వచనాన్ని చదువుకుందాం. ప్రభువగు యెహోవాయే నాకు బలము, ఆయన నా కాళ్ళను లేడి కాళ్ళగా చేయును అని ప్రవక్త మాట్లాడుతూ ఉన్నారు. ఈ వాక్యం మనకి ఏం నేర్పిస్తా ఉందో ఈ దినము ధ్యానించుకుందామండి. మరి ప్రభువుతో పరిగెత్తే విషయంలో, ఆయన అడుగుజాడలు నడిచే విషయంలో, సమాధాన సువార్త ప్రకటించే విషయంలో మీ పాదముల యొక్క వేగం ఎలా ఉందో ఎప్పుడైనా పరిశీలన చేసుకున్నారా? ఒకవేళ పరిశీలన చేసుకోకపోతే ఈ వాక్యం ద్వారా ఒక్కమారు చూసుకోండి. మీ పాదములు త్రొట్టిల్లకుండగా, మీ పాదములు జారిపోకుండగా నిత్యము జాగ్రత్తగా కాపాడుకోగలుగుతున్నారా? అలాగనే ఇంకా మనం చూస్తా ఉంటే ప్రభు యొక్క శరీర రక్తాలు పుచ్చుకోవడానికి ఎంత వేగంగా పరిగెత్తగలుగుతున్నారు? ఆయన సన్నిధికి ఆసక్తితో, ఆతృతతో పరిగెత్తగలుగుతున్నారా? ఇవన్నీ మనం ప్రశ్నించుకోవలసిన విషయాలండి. కనుక ఈ వాక్యం వింటూ మనల్ని మనము సరిచేసుకుందాం. మన వాక్యంలో చూస్తా ఉంటే జ్ఞానులైన వారు మరి ఎంత ప్రయాసతోటి ఎలాగున ప్రభువుని చూడడానికి పరిగెత్తారో అలాగనే మనమును అంత వేగంగా ఆత్మీయ జీవితంలో ప్రభువుతో కలిసి పరిగెత్తుదాము. అటువంటి ధన్యత ఈ వాక్యం వినిచిన మీ అందరికీ కలుగును గాక. ఆమేన్.